Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఫస్ట్ చాప్టర్కి సంబంధించి సోషల్ మెథడ్కి సంబంధించి సాంఘిక శాస్త్రం స్వభావం, పరిధి మరియు చరిత్ర మరియు అభివృద్ధి అనే టాపిక్ నుండి సెకండ్ వీడియో చూసుకుందాం. నిన్న ఆల్రెడీ ఫస్ట్ వీడియో చేశాను, ఒక అవి థర్టీ త్రీ బిట్స్. ఇప్పుడు నెక్స్ట్ మనం సెవెంటీ బిట్స్ వరకు చూసుకుందాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, క్రింది వానిలో సాంఘిక శాస్త్ర ముఖ్య ఆశయం కానిది ఏది? ఫస్ట్ వన్ రేపటి ఉత్తమ పౌరులను తీర్చిద తీర్చిదిద్దడం. సెకండ్ వన్ సంపూర్ణ మూర్తిమత్వాన్ని పెంపొందించడం. థర్డ్ వన్ విరామకాల సద్వినియోగం. ఫోర్త్ వన్ పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. పైవేవి కాదు. క్రింది వాటిలో సాంఘిక శాస్త్రం ముఖ్య ఆశయం కానిది ఏది అంటే పైవేవి కదా. అంటే పైవన్నీ కూడా సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్యమైన ఆశయాలు. ఏంటంటే రేప రేపటి ఉత్తమ పౌరులను తీర్చిదిద్దడం అనేది సాంఘిక శాస్త్రం యొక్క ఆశయం. సంపూర్ణ మూర్తిమత్వాన్ని పెంపొందించడం అనేది కూడా సాంఘిక శాస్త్రం యొక్క ఆశయం. అలాగే విరామకాల సద్వినియోగం కూడా సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య ఆశయం. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్ర అధ్యయనం వలన విద్యార్థుల్లో పెంపొందించబడనిది ఏది? ఫస్ట్ వన్ బోధనా విలువలు, సెకండ్ వన్ సహకార భావంతో శిక్షణ, థర్డ్ వన్ వివేచనాత్మకమైన పరిజ్ఞానం, ఫోర్త్ వన్ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించలేకపోవడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించలేకపోవడం అనేది కానిది, పెంపొందించబడనిది. పెంపొందించబడేది ఏంటి? సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకోగలుగుతారు సాంఘిక శాస్త్రం యొక్క అధ్యయనం వల్ల. అలాగే బోధనా విలువలను పెంపొందించుకుంటారు, సహకార భావంతో శిక్షణను పెంపొందించుకుంటారు, వివేచనాత్మకమైన పరిజ్ఞానాన్ని ఈ యొక్క సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల పెం పిల్లలు పెంపొందించుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం అనే పదాన్ని ఏ సంవత్సరం నుండి విస్తృతంగా ఉపయోగించారు? First one nineteen five, second one nineteen six, third one nineteen fifteen, fourth one nineteen sixteen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, nineteen sixteen. సాంఘిక శాస్త్రం అనే పదాన్ని పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం నుండి విస్తృతంగా ఉపయోగించారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ సంఘాన్ని అభివృద్ధి చేసి తీర్చిదిద్దగలిగిన ప్రత్యక్ష సంబంధము కలిగిన విషయాలు సాంఘిక వర్గంలోని ఒక మానవుని నిర్మాణాత్మకమైన సభ్యునిగా చేయు విషయాలు సాంఘిక శాస్త్ర పరిధిలోనికి వచ్చునని చెప్పిన వారు ఎవరు? First one Kothari, second one Victoria విద్యా board, third one Michaels, fourth one Mudaliar commission. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, Victoria Vidya board. మానవ సంఘమును అభివృద్ధి చేసి తీర్చిదిద్దగలిగిన ప్రత్యక్ష సంబంధము కలిగిన విషయాలు, సాంఘిక వర్గంలోని ఒక మానవుని నిర్మాణాత్మకమైన సభ్యునిగా చేయు విషయాలు సాంఘిక శాస్త్ర పరిధిలోకి వచ్చును అని చెప్పిన వారు విక్టోరియా విద్యా బోర్డు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి అతని పరిశ్రమల్లో గల సంస్థలతోనూ వ్యక్తులతోనూ సృజనాత్మకమైన స్నేహపూరితమైన కార్యక్రమాలతోనూ ఏర్పరచుకునే సంబంధ బాంధవ్యాలు సాంఘిక శాస్త్ర అధ్యయనం చేస్తుంది అని కొనియాడింది ఎవరు? First one E B Wesley, second one భారతదేశ మాధ్యమిక విద్యా సంఘం, third one Mudaliar commission, fourth one Mahatma Gandhi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోని షేర్ కూడా చేయండి అమ్మా. First one is the right answer, E B Wesley. విద్యార్థి అతని పరిశ్రమల్లో గల సంస్థలతోనూ వ్యక్తులతోనూ సృజనాత్మకమైన స్నేహపూరితమైన కార్యక్రమములతోనూ ఏర్పరచుకునే సంబంధ బాంధవ్యాలను సాంఘిక శాస్త్ర అధ్యయనం చేస్తుంది అని కొనియాడింది ఈబీ వెస్లీ. నెక్స్ట్ క్వశ్చన్, నేటి బాలలే రేపటి పౌరులు ఏ శాస్త్రం యొక్క ముఖ్య లక్షణం? ఫస్ట్ వన్ రాజనీతి శాస్త్రం, సెకండ్ వన్ పౌరశాస్త్రం, థర్డ్ వన్ సాంఘిక శాస్త్రం, ఫోర్త్ వన్ మానవ శాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, సాంఘిక శాస్త్రం. నేటి బాలలే రేపటి పౌరులు అనేది సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య లక్షణం. నెక్స్ట్ క్వశ్చన్, సరైన జతను ఎన్నుకోండి. ఫస్ట్ వన్ చరిత్ర గ్రీకు పదం, సెకండ్ వన్ అర్థశాస్త్రం గ్రీకు పదం, థర్డ్ వన్ పౌరశాస్త్రం ఆంగ్ల పదం, ఫోర్త్ వన్ భూగోళ శాస్త్రం గ్రీకు పదం. So options first one one two three, second one one two four three four, third one one three four, fourth one two three four. ఇందులో ఈ నాలుగింట్లో ఏవి సరైన జతలు అనేసి అడిగాడు, చూసుకున్నారా? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer, one two four, fourth one భూగోళ శాస్త్రం అనేది గ్రీకు పదం అనేది కరెక్ట్ ఆన్సర్. అలాగే చరిత్ర గ్రీకు పదం అనేది కరెక్ట్ ఆన్సర్, అర్థశాస్త్రం కూడా గ్రీకు పదం అనేది correct answer. Okay, next question, జ్ఞాన నిర్మాణం సోపానాలు ఎన్ని? ఫస్ట్ వన్ ఐదు, సెకండ్ వన్ ఆరు, థర్డ్ వన్ ఏడు, ఫోర్త్ వన్ ఎనిమిది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, ఆరు. జ్ఞాన నిర్మాణం సోపానాలు ఆరండి. ఓకే, జ్ఞాన నిర్మాణంలోని సోపానాలు ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పాఠ్య ప్రణాళిక టూ థౌజండ్ ఫైవ్ సారథ్య సంఘం అధ్యక్షులు ఎవరు? First one professor S Pal, second one Ishwaribhai, third one Mudaliar, fourth one Kothari. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer professor Yashpal. జాతీయ పాఠ్య ప్రణాళిక టూ థౌజండ్ ఫైవ్ సారథ్య సంఘం అధ్యక్షులు ఎవరు అంటే ప్రొఫెసర్ యశ్పాల్. నెక్స్ట్ క్వశ్చన్, దేశం యొక్క గత అనుభవాలు పరంపరే చరిత్ర అని ఎవరు అన్నారు? First one Sarvepalli, second one Tagore, third one Gandhi, fourth one A P J Abdul Kalam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer Sarvepalli. దేశం యొక్క గత అనుభవాల పరంపరే చరిత్ర అని అన్నవారు సర్వేపల్లి రాధాకృష్ణన్. నెక్స్ట్ క్వశ్చన్, జియోగ్రాఫియాలో జియోగ్రాఫియా అంటే వరుసగా ఏంటి? ఫస్ట్ వన్ భూమి వివరించడం, సెకండ్ వన్ భూగోళం వర్ణన, థర్డ్ వన్ భూమి వర్ణన, ఫోర్త్ వన్ భూగోళం వివరించడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో చాలా క్లాసెస్ చేశాను, previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, quick revision classes, total subject ఒకే వీడియో రూపంలో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అందించాను. ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి పదిహేను వందల బిట్స్ వీడియోస్, వెయ్యి thousand thousand bits videos and అలాగే two hundred bits videos, four hundred bits videos, ఇలా చాలా పెద్ద పెద్ద వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి అమ్మా. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. Third one is the right answer భూమి వర్ణన. జియోగ్రాఫియాలో జియోగ్రాఫియా అంటే వరుసగా భూమి వర్ణన. నెక్స్ట్ క్వశ్చన్, చరిత్ర అంటే హిస్టరీ ఆంగ్ల పదం ఈ క్రింది ఏ పదం నుండి వచ్చింది? First one history, second one historica, third one historia, fourth one historiography. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer historia. చరిత్ర అనే అంటే హిస్టరీ అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనే పదం నుండి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సమర్థమైన ప్రజాస్వామ్య పౌరుడిగా శిక్షణ ఇచ్చుటకు అవసరమైన పరిజ్ఞానాన్ని అందించే శాస్త్రం ఏది? ఫస్ట్ వన్ రాజనీతి శాస్త్రం, సెకండ్ వన్ అర్థశాస్త్రం, థర్డ్ వన్ భూగోళ శాస్త్రం, ఫోర్త్ వన్ చరిత్ర. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer రాజనీతి శాస్త్రం. విద్యార్థికి సమర్థమైన ప్రజాస్వామ్య పౌరుడిగా శిక్షణ ఇచ్చుటకు అవసరమైన పరిజ్ఞానాన్ని అందించే శాస్త్రం రాజనీతి శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, సివిటాస్ అనే లాటిన్ పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ పురం, సెకండ్ వన్ పట్టణం, థర్డ్ వన్ నగరం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. Civitas అనే లాటిన్ పదానికి అర్థం పురం, పట్టణం, నగరం. ఈ మూడు కూడా అవుతాయి. సివిటాస్ అంటే పురము, పట్టణము, నగరము. ఇదే పదము లాటిన్ పదము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. క్రింది వాటిలో మానవ కేంద్రీకృతంగా సాగే అధ్యయనాలు. First one history geography, second one history civics, third one civics economics, fourth one economics history. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, history geography. మానవ కేంద్రీకృతంగా సాగే అధ్యయనాలు ఏంటేంటి అంటే హిస్టరీ, జాగ్రఫీ. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక అధ్యయనం మనిషి మరియు అతని సాంఘిక భౌతిక పర్యావరణాల మధ్య జరిగే చర్యల ప్రతిచర్యలకు సంబంధించినది అని పేర్కొంది ఎవరు? First one E V Wesley, second one Ishwarbhai Patel, third one N C E R T, fourth one John V Michaels. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, John V Michaels. సాంఘిక అధ్యయనం మనిషి మరియు అతని సాంఘిక భౌతిక పర్యావరణాల మధ్య జరిగే చర్యల ప్రతిచర్యలకు సంబంధించింది అని పేర్కొంది John V Michaels. Next question, భారతదేశ మాధ్యమిక విద్యా సంఘం అధ్యక్షులు ఎవరు, ఎప్పుడు ఏర్పాటైంది? ఫస్ట్ వన్ మొదలియార్ పంతొమ్మిది వందల యాభై నాలుగు, సెకండ్ వన్ యశ్పాల్ పంతొమ్మిది వందల యాభై రెండు టు యాభై మూడు, థర్డ్ వన్ మొదలియార్ పంతొమ్మిది వందల యాభై రెండు టు యాభై మూడు, ఫోర్త్ వన్ యశ్పాల్ పంతొమ్మిది వందల యాభై నాలుగు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Mudaliar పంతొమ్మిది వందల యాభై రెండు టు యాభై మూడు. భారతదేశ మాధ్యమిక విద్యా సంఘం అధ్యక్షులు మొదలియార్ పంతొమ్మిది వందల యాభై రెండు టు యాభై మూడులో ఏర్పాటైంది మొదలియార్ కమిషన్. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని పరిశ్రమతో పరిశ్రమలతో అతనికి ఉండు అన్ని రకాల సంబంధములను సమగ్రంగా పరిశీలించి తెలుపు శాస్త్రం ఏది? ఫస్ట్ వన్ సాంఘిక శాస్త్రం, సెకండ్ వన్ విజ్ఞాన శాస్త్రం, థర్డ్ వన్ గణిత శాస్త్రం, ఫోర్త్ వన్ మనోవిజ్ఞాన శాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, సాంఘిక శాస్త్రం. మానవుని పరిశ్రమలతో అతనికి ఉండు అన్ని రకాల సంబంధాలని సమగ్రంగా పరిశీలించి తెలిపే శాస్త్రం సాంఘిక శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ జీవనోపాధిని మార్పును తెలిపే శాస్త్రం ఏది? ఫస్ట్ వన్ అర్థశాస్త్రం, సెకండ్ వన్ పౌరశాస్త్రం, థర్డ్ వన్ రాజనీతి శాస్త్రం, ఫోర్త్ వన్ భూగోళ శాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్స్ అవనే పీడిఎఫ్స్ అవనివ్వండి, text books academy text books అవనివ్వండి, ఏదైనా మెటీరియల్ పీడిఎఫ్స్ అవనివ్వండి, బిట్స్ పీడిఎఫ్స్ అవనివ్వండి, బిట్ బ్యాంక్స్ అవనివ్వండి, ఇవన్నీ కూడా పీడిఎఫ్స్ అన్ని మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఇస్తాను. ఒకవేళ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి మీకు రెండు కనిపిస్తాయి. రెండింట్లో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో అయితే మాత్రం మీకు పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో మీకు అప్పుడప్పుడు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, అర్థశాస్త్రం. మానవ జీవనోపాధిని మార్పును తెలిపే శాస్త్రం అర్థశాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పాఠశాల స్థాయిలో ఒక నిర్బంధ పాఠ్యాంశం. ఫస్ట్ వన్ సాంఘిక శాస్త్రం, సెకండ్ వన్ గణిత శాస్త్రం, థర్డ్ వన్ విజ్ఞాన శాస్త్రం, ఫోర్త్ వన్ సమాజ శాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. క్రింది వాటిలో పాఠశాల స్థాయిలో ఒక నిర్బంధ పాఠ్యాంశం సాంఘిక శాస్త్రం. క్రింది వాటిలో పాఠశాల స్థాయిలో ఒక నిర్బంధ పాఠ్యాంశం సాంఘిక శాస్త్రం అండి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం ప్రధానంగా అధ్యయనం చేసే అంశం ఏది? ఫస్ట్ వన్ మానవ సంబంధాలను, సెకండ్ వన్ సమాజాన్ని, థర్డ్ వన్ పరిసరాలను, ఫోర్త్ వన్ పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, మానవ సంబంధాలను. సాంఘిక శాస్త్రం ప్రధానంగా అధ్యయనం చేసే అంశం మానవ సంబంధాలను. నెక్స్ట్ క్వశ్చన్, ఏ శాస్త్ర ఆధారాలు అతి ప్రాచీన కాలం నుండి లభిస్తున్నాయి? ఫస్ట్ వన్ గణిత శాస్త్రం, సెకండ్ వన్ సాంఘిక శాస్త్రం, థర్డ్ వన్ విజ్ఞాన శాస్త్రం, ఫోర్త్ వన్ ఒకటి మరియు రెండు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Second one is the right answer, సాంఘిక శాస్త్రం. ఏ శాస్త్ర ఆధారాలు అతి ప్రాచీన కాలం నుండి లభిస్తున్నాయి అంటే సాంఘిక శాస్త్రం యొక్క ఆధారాలు. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రాన్ని మూల విద్యా ప్రణాళికలో చేర్చుకొనటకు గల కారణాలేవో కారణాల్లో లేనిది ఏది? ఫస్ట్ వన్ మనోవైజ్ఞాన శాస్త్ర కారణాలు, సెకండ్ వన్ సాంఘిక కారణాలు, థర్డ్ వన్ లౌకిక కారణాలు, ఫోర్త్ వన్ పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, పైవేవి కాదు. అంటే సాంఘిక శాస్త్రంను మూల విద్యా ప్రణాళికలో చేర్చుకుంటాకు గల కారణాలు మనోవైజ్ఞానిక శాస్త్ర కారణాలు, సాంఘిక కారణాలు, లౌకిక కారణాలు. లేనిదనేది ఇక్కడ లేదు కాబట్టి అన్ని సాంఘిక శాస్త్రాన్ని మూల విద్యా ప్రణాళికలో చేర్చుకుంటకు ఉన్నటువంటి కారణాలే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది విద్యా ప్రణాళికలో అంచెలంచెల వారీగా సంస్కరణలు చేపట్టింది? First one P O A nineteen ninety two, second one H R D, third one N P E nineteen eighty six, fourth one పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, P O A nineteen ninety two. క్రింది వాటిలో జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది విద్యా ప్రణాళికలో అంచెలంచెల వారీగా సంస్కరణలు చేపట్టింది P O A nineteen ninety two. Next question, సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక మరియు జాతీయ మౌలిక అంశాల ప్రాధాన్యతను గురించి చెప్పిన విద్యా విధానం ఏది? First one N P E nineteen eighty six, second one nineteen ninety two P O A, third one N C E R T, fourth one పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక మరియు జాతీయ మౌలిక అంశాల ప్రాధాన్యతను గురించి చెప్పిన విద్యా విధానం N P E nineteen eighty six. Next question, N P E nineteen eighty six ప్రతిపాదించిన పది అంశాల్లో లేనిది ఏది? ఫస్ట్ వన్ స్త్రీ పురుష సమానత్వము, సెకండ్ వన్ చిన్న కుటుంబాల భావన, థర్డ్ వన్ సామాజిక అవరోధాల తొలగింపు, ఫోర్త్ వన్ భారతదేశ సాంకేతిక పరిజ్ఞానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, భారతదేశ సాంకేతిక పరిజ్ఞానం. ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రతిపాదించిన పది అంశాల్లో లేనిది మరి భారతదేశ సాంకేతిక పరిజ్ఞానం. ఉన్నవి ఏంటేంటి? స్త్రీ పురుష సమానత్వము, చిన్న కుటుంబాల భావన, సామాజిక అవరోధాల తొలగింపు. ఈ మూడు కూడా ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రతిపాదించిన పది అంశాల్లో ఉన్నటువంటి అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దశ వరకు పునర్నిర్మాణం గావించిన విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రం ఒక ముఖ్య విభాగం లేదా మూలం చేయబడింది? ఫస్ట్ వన్ ప్రాథమిక స్థాయి, సెకండ్ వన్ మాధ్యమిక స్థాయి, థర్డ్ వన్ ఉన్నత స్థాయి, ఫోర్త్ వన్ రెండు మరియు మూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, మాధ్యమిక స్థాయి. ఏ దశ వరకు? ఈ మాధ్యమిక స్థాయి వరకు పునఃనిర్మాణం గావించిన విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రం ఒక ముఖ్య విభాగం లేదా మూలం చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు జంతువులు ప్రపంచమంతటా వ్యాప్తి చెందడం ఈ అంశాన్ని జీవశాస్త్రంతో ఈ సబ్జెక్టుకు సహసంబంధం ఏర్పరిచి బోధించవచ్చు. ఫస్ట్ వన్ భూగర్భ శాస్త్రం, సెకండ్ వన్ చరిత్ర, థర్డ్ వన్ భూగోళ శాస్త్రం, ఫోర్త్ వన్ భౌతిక శాస్త్రాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంతో మోటివేట్గా ఉపయోగపడుతుంది. అండ్ మన ఛానల్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా వీడియోస్ అన్నీ అందిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే అస్సలు ముందుకు వెళ్ళలేను. Third one is the right answer, భూగోళ శాస్త్రం. మొక్కలు జంతువులు ప్రపంచమంతటా వ్యాప్తి చెందడం ఈ భూగోళ శాస్త్రం జీవశాస్త్రంతో ఈ సబ్జెక్టు సహసంబంధం ఏర్పరిచి బోధించవచ్చు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఆది మానవుడు వ్యవసాయ పనిముట్లు అభివృద్ధి పరిచి ఆహార పంటలు పండించడం ప్రారంభించాడు. ఈ అంశాన్ని జీవశాస్త్రంలో ప్రధానంగా ఈ సబ్జెక్టుతో సంబంధం ఏర్పరిచి బోధించవచ్చు. ఫస్ట్ వన్ చరిత్ర, సెకండ్ వన్ గణిత శాస్త్రం, థర్డ్ వన్ భాష, ఫోర్త్ వన్ భూగర్భ శాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, చరిత్ర. ఆది మానవుడు వ్యవసాయ పనిముట్లు అభివృద్ధిపరిచి ఆహార పంటలు పండించడం ప్రారంభించాడు. ఈ అంశాన్ని జీవశాస్త్రంతో ప్రధానంగా చరిత్ర సబ్జెక్టుతో సంబంధం ఏర్పరిచి బోధించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం మరియు సాంఘిక శాస్త్రాలను సమైక్యంగా పరిసరాల విజ్ఞానంగా చదవాలని సూచించిన వారు ఎవరు? ఫస్ట్ వన్ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం two thousand five, second one Ishwarbhai Patel committee, third one Kothari commission nineteen sixty four to sixty six, fourth one nineteen eighty six జాతీయ విద్యా విధానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్. విజ్ఞాన శాస్త్రం మరియు సాంఘిక శాస్త్రాలను సమైక్యంగా పరిసరాల విజ్ఞానంగా చదవాలని సూచించిన వారు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, పరిసరాల విజ్ఞానం ఒకటి రెండులను వేరువేరుగా బోధించాలని ఈ కమిటీ నిర్ధారించింది. First one Ishwarbhai Patel committee, second one Indian educational education commission nineteen sixty four to sixty six, third one Mudaliar committee, fourth one జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Ishwarbhai Patel committee. పరిసరాల విజ్ఞానం ఒకటి రెండులను వేరువేరుగా బోధించాలని ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ నిర్ధారించింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.